కర్నూలు జిల్లా కోడుమూరులో భారీ ప్రమాదం తప్పింది. రాయదుర్గం డిపోకు చెందిన ఆర్టీసీ బస్సును లారీ వెనక నుంచి ఢీకొని బోల్తా పడింది. ఈ ఘటనలో లారీ డ్రైవర్కు స్వల్ప గాయాలు కాగా ప్రయాణికులు సురక్షితంగా బయటపడ్డారు. ఆర్టీసీ బస్సును లారీ ఓవర్టేక్ చేసే క్రమంలో ఎదురుగా ఆటో రావడంతో ఘటన చోటు చేసుకుందని ప్రయాణికులు తెలిపారు. కోడుమూరు సమీపంలో కర్నూలు రహదారిలో వరుస ప్రమాదాలు జరుగుతుండటంతో పోలీసులు బారికేడ్లు ఏర్పాటు చేయాలని ప్రజా సంఘాలు కోరాయి.
ఉమ్.
ఆయన కరెక్ట్గానే వస్తున్నాడు. వెనకల నుంచి లారీ ఆయన క్రాస్ చేయాలని చెప్పి స్పీడ్ వచ్చి తగిలిచ్చినాడు.
ఎవరికైనా ఏమైనా అయిందా?
ఆ దెబ్బలైతే ఎవరికి ఏం కాలేదన్న, అంత బాగున్నారు, సేఫ్ అంతా. డ్రైవర్ది కండక్టర్ ఏం తప్పలేదు. ఇంకా ఆయన కంట్రోల్ చేయబట్టి ఇంతమంది జాగ్రత్తగా ఉన్నారు, క్షేమంగా ఉన్నారు అందరు.
మళ్ళీ పోయేవాడు పోకుండా ఇట్లా కట్ చేసి మళ్ళీ ఇట్లా కట్ చేసి ఇట్లా కట్ చేసి తగిలించేసినాం.
ఆ, ఏ- మీ బస్.
తగిలితే మా మా బస్సు కింద పడేది. ఇంకా ఆడికి కంట్రోల్.
ఆ.
ప్యాసింజర్.